హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదైతే ఫుల్ పూజ వీడియో అండి. మేమైతే పూజ చెప్పాను కదా, ఆల్రెడీ ప్రీవియస్ వీడియో చూసే ఉంటారు. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. మేమైతే ఫ్రైడే ఈవినింగ్ అయితే హైదరాబాద్ నుంచి విలేజ్కి వచ్చింది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్తూనే ఉన్నాను. వచ్చి సాటర్డే ఈవినింగ్ మార్నింగ్ అంతా వంటలు చేసుకొని అన్నదానం పెడుతున్నామని చెప్పాం కదా. మార్నింగ్ ప్రసాదాలు వంటలు అన్నీ చేసుకొని ఈవినింగ్ ఫైవ్ ఫైవ్ థర్టీకి అలా పూజలో కూర్చున్నాం అన్నమాట. పూజలో నేను, మా హస్బెండ్, మా ఆడపడుచు ఇంకా ఉంటారు కదా ఊర్లో, పిన్ని బాబాయ్ అట్లా అవుతారనమాట. వాళ్ళు కూడా కూర్చున్నారు మాతో పాటు. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. వీడైతే మా అల్లుడు, మా చిన్న అల్లుడు అనమాట. ఇంకా అందరైతే వచ్చి పూజ ఇంకా అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. ఏం మాట్లాడాలో కూడా అర్థమవుతలేదు, పూజ కదా అందుకనేసి. ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మా డింపుల్ గాడైతే నన్ను సతాయిస్తున్నాడు వెనకాల కూర్చొని. వాడికి అదే పని అనమాట, కూర్చొని సతాయియడమే. ఇంకా అసలు మా దగ్గర కూర్చోమంటే కూర్చోడు, వెనకాల కూర్చొని సతాయిస్తుంటాడు, చెప్పింది వినడు. మస్తు కాల్చుక తింటుండు ఊరికొచ్చిన కాంచి. మా పెద్ద బాబు కూడా అంతే, నార్మల్ అంటే బెటర్, ఇంకా వాడైతే ఎక్కువ సతాయియడు. కాకపోతే వాడికి ఏదైతే ఇవ్వమో దాని గురించి సతాయిస్తాడు. కానీ వీడు అలా కాదు, ఇచ్చినా సతాయిస్తాడు. ఎవరి దగ్గర ఏమన్నా ఉంటే అది కావాలి అంతే వాడికి. మేమైతే పూజలో కూర్చున్నాము. ఫస్ట్ టైం నేను జుట్టు అల్లుకున్నాను, మీరు గమనించారో లేదో. నేను ఎప్పుడూ జుట్టు లీవ్ చేస్తుంటున్నా చేసుకుంటా అనమాట. జుట్టు అల్లుకోవడం ఫస్ట్ టైం అనమాట. మా నా జుట్టు మొత్తం నేను హెయిర్ కట్ చేయించాను. అప్పుడైతే కొంచెం పెద్దగా ఉండే, ఎవరు మెయింటెనెన్స్ చేస్తారు, అంతా ఊడిపోతుంది అనేసి హెయిర్ కట్ అయితే చేయించాను. వినాయకుడికి అయితే చూశారు కదా, గుడిలోనే పెట్టామన్నమాట లోపల వినాయకుడిని. బయట పెడితే ఇట్లనే వర్షము, ఆల్రెడీ మేము పూజ చేస్తుంటే స్టార్ట్ అయిపోతూనే ఉంది స్నోఫాల్ లాగా ఆల్రెడీ. అందుకని ఇలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అనే లోపల పెట్టారనమాట. గుడి లోపలనే పెట్టారు. పెట్టి ఇట్లా సింపుల్గా వాళ్ళకు వచ్చినట్టు డెకరేషన్ అయితే చేశారు. ఫస్ట్ డే రోజు మా హస్బెండ్ వినాయకుడు తెచ్చిన రోజే వచ్చి వినాయకుడిని పెట్టేసి అక్కడ ఒక రోజు ఉండి హైదరాబాద్కి వచ్చి మళ్ళీ డ్యూటీ చేసుకొని మళ్ళీ అందరం కలిసి వెళ్ళామన్నమాట ఫ్యామిలీతోని.
వెళ్ళి చెప్పాను కదా, పూజ అన్నదానం అన్నీ కంప్లీట్ చేసుకొని నిమజ్జనం కూడా అయిపోయాక వస్తామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ ఊరికి వెళ్ళాం కదా, ఒక్కసారి హైదరాబాద్కి వస్తే మళ్ళీ ఏదైనా ఫెస్టివల్ ఉంటేనో లేకపోతే నార్మల్గానో వెళ్తాము. వెళ్ళినా ఒక టూ డేస్ త్రీ డేస్. ఎప్పుడైనా దసరా హాలిడేస్ వస్తేనే తప్పించి ఇంకా దసరా సంక్రాంతి ఇట్లా అంతే. అప్పుడు వెళ్ళడము మళ్ళీ రావడము. ఇంకా చదువు పిల్లలకి హాలిడేస్ ఉండవు, అదొక్క భయం అవుతుంది రావాలంటే. వాళ్ళకి డుమ్మా అవుతుంది. డుమ్మా అయితే ప్రాబ్లం లేదు కానీ నేర్చుకున్నది అక్కడే మర్చిపోతుంటారు. ఊర్లలోకి వచ్చి వస్తూనే ఉంటాం మేము ఎప్పుడైనా మంత్లీ వన్స్. ఈసారి రాక అయితే సమ్మర్ నుంచి వచ్చేస్తే మళ్ళీ ఇప్పుడు వచ్చామన్నమాట. త్రీ మంత్స్ మా మామయ్యకి పిల్లల్ని చూడబుద్ధి అవుతుంది అన్నారు. అలాగనే ఇంకా రెండు కలిసి వస్తాయి అనేసి వచ్చాము. ఇంకా మా ఊర్లో బోనాలు కూడా స్టార్ట్ అవుతాయి. కానీ బోనాల వరకు మేము ఉంటామో లేదో తెలీదు. బోనాలు ట్యూస్డే అంట. మేము మ్యాక్సిమం మండేనే వచ్చేస్తామేమో అనుకుంటున్నాం, తెలీదు. ఇంకా ట్యూస్డే ఒక్కరోజు ఉందాము అనుకుంటున్నాం. కాకపోతే మళ్ళీ పిల్లల నలుగురు స్కూళ్ళు పోతాయి. మా మా ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు అందరివి పోతాయి అన్నమాట. మీకు ఒక డౌట్ రావచ్చు, ఉన్నోళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, వీడియో ఎవరు తీస్తున్నారు అని. ఇట్లనే తెలిసిన వాళ్ళకైతే ఫోన్ ఇచ్చాను. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ మన యూట్యూబర్స్ కోసం అయితే వీడియో అయితే ఒక పర్సనల్ వీడియో అయినా ఎప్పుడు బయట వీడియోసే పెడుతుంటాను కదా, ఒక మంచి పర్సనల్ వీడియో పెడదామని అయితే వీడియో ఇలా అయితే షూట్ చేయించుకున్నాను. ఇంకేం మాట్లాడాలో నాకైతే ఏం అర్థమవుతలేదు, కాకపోతే అలా మాట్లాడేస్తున్నాను అనమాట. వీడియో బాగా లెంతీ అయిపోయాయి, ఇంకెక్కడ కట్ చేయలేము కదా వీడియోని, తప్పదు కదా. ఎంత లెంతీ ఉంటే అంత తీపియాలి కదా. పూజ మొత్తం మీరు కూడా చూస్తారని ఒక ఉద్దేశంతో ఎవరైతే వినాయకుడు పూజ మిస్ అయ్యారో కొంచెం అలా ఒక మంచిగా ఉంటుందనేసి ఈ వీడియో మొత్తం షూట్ తీసి మీకు పం పెడుతున్నాను అనమాట. ఇంక ఈ వీడియో ఎడిటింగ్ కూడా నాకు టైం లేకుండే, కాకపోతే ఫ్రీ ఉన్న టైంలో చేసుకున్నాను. ఇంకెక్కడ ఊర్లో అదో ఇదో పని సరిపోతూనే ఉంటుంది. ఇంకా బెటర్ ఏంటంటే మా పిల్లల్ని చూసుకోవడానికి మా అల్లుళ్ళు ఉన్నారు నాకు, మొత్తం వాళ్ళే చూసుకుంటారు. ఏడ్చినా తినిపించాలన్నా ఎత్తుకోవాలన్నా మొత్తం వాళ్ళ వాళ్ళదే అనమాట బాధ్యత. ఇంకా వాళ్ళు చెప్పకున్నా సరే వాళ్ళే చూసుకుంటారు మొత్తము. ఇంకా వాళ్ళదైతే ఒక టెన్షన్ ఉండదు. కాకపోతే మా చిన్నోడు ఒక్కోసారి వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళకుండా సతాయిస్తూనే ఉంటాడు. తినిపించడం కాంచి మా అల్లుళ్ళే చూసుకుంటారు ఇద్దరు. వాళ్ళైతే నాకు చాలా బెటరు, మస్తు హెల్ప్ చేస్తారు. అయినా సరే నా దగ్గర నుంచి లేవడు, ఒక్కోసారి సతాయిస్తాడు, అది కావాలంటాడు ఇది కావాలంటాడు. నన్ను పూజ దగ్గర కూడా ప్రశాంతంగా కూర్చొని లేదనమాట. కాసేపు బాగానే సతాయించినాడు. తర్వాత మా అల్లుడు తీసుకొని ఎవరో తీసుకొని పోయినట్టున్నారు, నేను సరిగా చూడలేదు.
ఇంకా మా పెద్ద బాబు అయితే వెనకాలే కూర్చున్నాడు చూడండి, ఆరవ్ రెడ్డి. ఇంకా మేము మీరు పూజ ఊర్లో ఎలా చేశారో, చేస్తే పూజ ఎలా చేశారో కామెంట్ చేయండి. మీది ఏ ఊరు, ఎక్కడ విలేజ్ నేమ్ అయితే కామెంట్ చేయండి. అండ్ మీ విలేజ్లో వినాయకుడిని ఎలా ప్రతిష్ఠించారు అనేది కూడా కామెంట్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇంకా వినాయక చవితి పండుగ ఈసారి అయితే ఒకటి చెప్పదలుచుకుంది, ఆల్రెడీ ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోవచ్చు, తెలిసినా కూడా చెప్పడం నా బాధ్యత కాబట్టి చెప్తున్నాను. అక్క అన్నీ చెప్పి అది చెప్పలేదు అని మళ్ళీ కొందరికి డౌట్ రావచ్చు. కామెంట్ అయితే ఎవరు చెయ్యరు, కాకపోతే కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నేను క్లియర్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. మీరు కామెంట్ చేయకుండా జస్ట్ ఏదో మీరు ఒక వీడియో చూసినంత ఈజీగా కాదండి. ఒక వీడియో తీసి ఎడిట్ చేయాలంటే అది ఎంత కష్టపడితేనో ఒక వీడియో అయితే మీ ముందుకు వస్తుంది.
ఓం పునంతు మా దేవతాః. ఓం పాదయోః
మీరు ఒక ten minutes video, ten minutes నార్మల్గానే కదా అని అనుకుంటారు. కాకపోతే ఆ వీడియో తీయాలంటే ఎంత కష్టమో. ఇక్కడ చూడండి, బయట అందరు కూర్చున్నారు అనమాట పూజకు వచ్చి. ఆల్మోస్ట్ కొంతమందే వచ్చారు, ఎందుకంటే మేము పూజ ఎర్లీగా స్టార్ట్ చేసాం కదా.
ఓం పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేషు అర్ఘ్యం సమర్పయామి, ముఖే శుద్ధాత్మనీయం జలం సమర్పయామి.
పొలాలకు వెళ్ళిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు రాకున్నారు ఇంకా, అందుకనేసి కొంతమందే వచ్చారు.
ఉపచారిక స్నానం ఆపోష్టామాయో భూవర్తానమూర్తే దధాతన మహేధనా తిష్టతే యో హస్తివతమోరసస్తస్య భాజయతే హనః పుష్టీరి మాతరః తస్మారంగమామహో యక్షక్షయాయ సర్వదా ఆపోదయసాధనः శుద్ధోదన స్నానం సమర్పయామి.
ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయితే అందరూ వస్తారు. ఆల్మోస్ట్ ఒక్కొక్కరు వస్తూనే ఉన్నారు చూడండి. వీడియోలో అయితే మీరు గమనించే ఉంటారు, ఒక్కొక్కరుగా వస్తూనే ఉన్నారు. చెప్పాను కదా, వీడియో ఏదైనా షూట్ చేయాలంటే అంత ఈజీ పని కాదండి. వీడియో తీసుకోవాలి, దాన్ని ఎక్కడన్నా ఏమన్నా ఫాల్ట్ ఉందా చూసుకోవాలి, దాన్ని వాయిస్ రిమూవ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, the lighting చూసుకోవాలి, దానికి మళ్ళీ అప్లోడ్ చేసుకో, దానికి కరెక్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్ ఇవ్వాలి, అప్లోడ్ చేసుకోవాలి.
ఓం యాఫలైర్జాఫలా బృహస్పతి ప్రచోదాస్తానో ముంచంత్వగో హసరः.
అప్లోడ్ చేసుకున్నాక మళ్ళీ దానికి టెన్షన్స్, వ్యూస్ వస్తాయా రావా, పడిన కష్టం అంతా పోతుంది. మీకు ఇంత ఈజీ కావచ్చు. ఒక లాంగ్ వీడియో మీ ముందుకు రావాలంటే మా యూట్యూబ్ ఛానల్ వాళ్ళది ఒక్క త్రీ అవర్స్ మాకు టైం పడుతుందండి. ఒక్క వీడియో ఎడిటింగ్ చేసుకోవడానికి త్రీ అవర్స్ టైం పడుతుంది. ఇక్కడైతే నేను ఫస్ట్ కొబ్బరికాయ అయితే కొట్టేశాను. దేవుడికి అభిషేకం చేయడానికి కొబ్బరి నీళ్ళు కావాలి కదా. ఫస్ట్ కొబ్బరికాయ అయితే రెండు దెబ్బలకి పగిలింది. నా కొబ్బరికాయ అయితే మంచిగా పగిలింది. నీ వీడియో గమనించారో లేదో. ఎవరైతే మన మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను అనుకోవద్దు, ఊరికే ఇదే చెప్తారేంటక్క సబ్స్క్రైబ్ చేయమనని. కాకపోతే ఉంటుంది కదండి, ఒక వీడియో ఇప్పుడు చెప్పిందే కాకుండా కొత్తగా ఏమన్నా చెప్పక్క అనుకుంటుండొచ్చు. ఇతనైతే మా మామయ్య అండి. ఇంకా పంచామృతము మేము తీసుకురాలేదు, వచ్చేటప్పుడు మర్చిపోయాము అక్కడే పెట్టి ఇంట్లో, అందుకని మామయ్య తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా కొబ్బరికాయ అయితే కొట్టేశారు కదా. ఇంకా అయ్యగారు అయితే అక్కడ మొత్తం ఫస్ట్ రోజు నుంచి లాస్ట్ రోజు వరకు అతనే అనమాట. అయ్యగారు రోజు అతనే వస్తాడు, వచ్చి పూజ అయితే చాలాసేపు చేశాడనమాట. ఎక్కడైనా నార్మల్గా మీరు చూసే ఉంటారు, గణపతి పూజ అంటే ఓ టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చేసి అయితే వెళ్ళిపోతారు. ఇతనైతే మాకు minimum forty forty five minutes అయితే పూజ చేశారు. నాకైతే చాలా బాగా అనిపించింది పూజ అయితే.
కొంచెం నా వాయిస్ ఏమైనా డిస్టర్బెన్స్ వస్తే స్కిప్ చేసుకోండి, ఎందుకంటే నా హెల్త్ బాగాలేదు, అందుకని కొంచెం వాయిస్ అటు ఇటు కావచ్చు. ఇంకా చూడండి, ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది. ఈ ఇప్పటి వరకు అయితే పూజ స్టార్ట్ చేసి పత్రి పెట్టే టైంకి ఆల్రెడీ ట్వంటీ మినిట్స్ అయింది. ట్వంటీ మినిట్స్ అయినాక దేవుడికి ఇష్టమైన పత్రి, అన్ని పత్రులు ఇష్టమే ఆయనకి. ఎక్కువగా ఇష్టమైంది ఏంటంటే గరిక కదా అతనికి. ఇంకా గరిక, పుష్పాలు, పత్రి అన్నీ పెట్టమని అయితే మాకు ఆ బేసన్లో వేసి అన్నీ ఇచ్చారనమాట. మేము ఒక్కొక్కటిగా అయ్యగారు మంత్రాలు చదువుతుంటే మేము ఒక్కొక్కటిగా పెడుతున్నాము. మీరు ఇంట్లో గణేషుని పెట్టుకున్నారా? పెట్టుకుంటే ఎన్ని డేస్ పెట్టుకుంటారు అనేది కామెంట్ చేయండి. ఆల్రెడీ మన వీడియోలో గణేశుడు పుట్టుక గురించి, గణేశుడు స్తోత్రాల గురించి అయితే ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా లాస్ట్లో అయితే అగరబత్తులు వెలిగించి మా హస్బెండ్కి అయితే ఇచ్చారు. అందరం అయితే వెలిగించలేం కాబట్టి అతని చెయ్యి ఇలా పట్టుకోమన్నారు అందరినీ, అందుకనే పట్టుకున్నాము. ఒక్కరు చూపిస్తే చాలు కదా, అందరు చూపించినట్టే కదా. ఈ ఫిఫ్టీ నోట్లు మాల అని ఒక డౌట్ రావచ్చు మీకు. అవైతే నిజమైన నోట్లే అండి, జస్ట్ పిన్నేసి వేశారు. అది కూడా ఒక దాత ఇచ్చారు మా ఊర్లో, అందుకనేసి అది కూడా వేలంపాటకి వెయ్యాలని లడ్డు అన్నీ వేస్తారు కదా వేలంపాటకి. మన వీడియో చూసే వాళ్ళు ఎప్పుడైనా లడ్డు తీసుకున్నారా? తీసుకుంటే మీకు ఎలాంటి ఫలితం కలిగింది అనేది కామెంట్ చేయండి. మన తెలుగు వాళ్ళు బాగా జరుపుకునేది నవరాత్రుల పండుగ జరుపుకునేది ఒక దసరా మరియు ఈ గణేశుడు పండుగనే అండి. చాలా బాగుంటుంది. తొమ్మిది రోజులు అంగరంగ వైభవంగా చేస్తారు. మిగతా పండుగలు దివాళీ సం దివాళీ అంటే నోములు ఉన్న వాళ్ళకి బాగుంటుంది పండుగ. మాకైతే నోములు ఉన్నాయండి, మేము చేసుకుంటాము. ఇంకా అయితే మేము నోములు పట్టుకోలేదు, అత్తయ్య వాళ్ళు అత్తయ్య వాళ్ళే చేసుకుంటారు, మేము వస్తామన్నమాట. మేము కూడా పట్టుకోవాలి, చిన్నపిల్లలే కదా అని ఇంకా ఇంట్రెస్ట్ చూపించలేదు. నోములు పట్టుకుంటే ఏంటంటే ఎవ్రీ ఇయర్ చేసుకుంటూనే ఉండాలి. ఒక్కోసారి కుదురుతుంది, ఒక్కోసారి కుదరదు కదా. అత్తయ్య వాళ్ళైతే ఉన్నారు కదా ప్రజెంట్ అనేసి ఇంకా వాళ్ళే చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ థర్టీ మినిట్స్ అయితే అయిపోయింది. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతసేపు పూజ చేపిస్తారు అని. చాలా బాగా పూజ అయితే జరిగింది. ఎక్కడైనా నేను చూసిన పూజ అయితే నోముల పూజ అయితే ఇంకా ఫైవ్ మినిట్సే, నోములు ఇట్లా వచ్చి ఫైవ్ మినిట్స్ ఇట్లా మంత్రాలు చదివి వెళ్ళిపోతాడు. కానీ ఇతనైతే చాలా బాగా చేశాడు, మంత్రాలు కూడా చాలా బాగా చదివాడు అనమాట. మీరు గమనించారో లేదో ఒక దగ్గర అయితే మంత్రాలు ఆల్రెడీ వదిలేసాను అనమాట వీడియో. అయ్యగారు చదివే మంత్రాలు కూడా వినిపిస్తుంటాయి మీకు, వినండి. మీకోసం ఒక దగ్గర వీడియో వాయిస్ ఓవర్ కట్ చేయకుండా మ్యూట్ చేయకుండా ఉంచాను. మీరు కూడా దర్శనం చేసుకోవాలి కదా అని. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అంటే ఎప్పటికీ మంచిగానే ఉంటాం. స్వా కొందరు స్వార్థంగా నేనే బాగుండాలి, నేనే మంచిగా ఉండాలి, నాకే అన్నీ జరగాలి అంటే పైన దేవుడు ఉన్నాడు, ఎవరికి ఏమి ఇవ్వాలో అదే ఇస్తాడు. కొంచెం ముందు వెనక అంతే, ఉన్నవాడు లేనివాడు అని దేవుడికి ఎవ్వరూ ఉండరు. ఒక్క పువ్వు పెట్టి నువ్వు రూపాయి పెట్టి ఒక్క పువ్వు పెట్టినా, నువ్వు లక్షలు పెట్టి బంగారు పూలు పెట్టినా దేవుడికి కావాల్సింది ఒక దీపం ప్రేమతో. నువ్వు ఎంత డబ్బు పెట్టినవని కాదు, ఎంత ప్రేమతో పెట్టావనేదే ముఖ్యం అన్నమాట. దేవుడు అదే చూస్తాడు. ఇంకా ఫైనల్గా అయితే మేము ఇంకా పూజ అయిపోయింది, అన్నదానం అయిపోయింది, ఇంకా బతుకమ్మ అయితే ఆడుతున్నాము. డీజే పెట్టారు ఇక్కడ, బతుకమ్మ అయితే ఆడుతున్నాము చూడండి. ఇక్కడైతే వాయిస్ ఓవర్ అయితే తీసేసాను, చాలా డిస్టర్బెన్స్ డిస్టర్బెన్స్ ఉంది అక్కడ, అంతా వీడియో డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి నేనైతే వాయిస్ ఓవర్ ఇచ్చేసి తీసేసి నార్మల్గా నా వాయిస్తో పెడదామని అయితే మ్యూట్లో చేసేసాను. ఎందుకంటే ఓన్లీ వన్ సాంగ్ ఉంటే అయితే బాగుంటుంది. పక్కన వేరే వాళ్ళు కూడా గుడి ఉండే వాళ్ళు కూడా పెట్టారనమాట. రెండు మిక్స్డ్ ఉందన్నమాట. ఈ వీడియోలో నేను ఎక్కడున్నానో చూసి కామెంట్ చేయండి. మరొకసారి చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో అయితే చాలా కష్టపడి తీసాను అనమాట. ఒక వీడియో ఎంత ఈ వీడియో తీయడానికైతే ఎంత మందికి ఇచ్చానో ఫోన్ అనమాట. చాలామంది మా ఊర్లో తెలిసిన వాళ్ళు, మా అల్లుళ్ళు అందరు కలిసి ఒక్కొక్క క్లిప్పు వెతికి వెతికి వాళ్ళ ఫోన్లో వీళ్ళ ఫోన్లో క్లిప్స్ వెతికి మరీ పెట్టాను. ఇంత కష్టపడితే కానీ ఒక వీడియో రాదు. చెప్తున్నాను కదా దేవుడి గురించి ఏంటంటే, దేవుడు నువ్వు ఎంత పెద్దగా పెట్టావని కాదు, ఎంత ప్రేమతో పెట్టావు. నువ్వు దేవుడి హుండీలో లక్ష రూపాయలు వేసినా దేవుడు కరుణించడేమో, సంతోషించడేమో, కానీ అదే లక్ష రూపాయలు అవసరం లేదు. పేదవాడికి మూడు పూటలు పెట్టే అన్నంలో ఒక పూట మంచిగా అన్నం పెట్టు, మంచిగా దీవిస్తాడనమాట. అంతే. దేవుడు చెప్పేది ఏంటంటే, ఒక్క నువ్వు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అది నిష్టతో ప్రేమతో చేయాలి. మనసులో ఒకటి ఉంచుకొని బయటికి ఒకలా చేస్తే దేవుడు కాదు ఎవరూ కరుణించడనమాట. పైన నవ్వుతూ మాట్లాడి లోపల కుళ్ళు కొందరు ఎట్లుంటారంటే పైననేమో హ్యాపీగా నవ్వుతూ మాట్లాడతారు, లోపల ఉంచుకునేదంతా ఉంచుకొని బయటికి ప్రతాపం చూ చూపిస్తే ఏమీ ఉండదు. బయట ఎలా ఉంటున్నామో లోపల మనస్తత్వం కూడా అలానే ఉంచుకుంటే మనము హ్యాపీగా ఉంటాము, మన లైఫ్ హ్యాపీగా ఉంటుంది. మీ ఊర్లో మీరు కూడా ఇలానే ఎంజాయ్ చేస్తారా వెళ్తే? ఇంకా సండే అయితే ఫుల్ ధూమ్ ధామ్ ఉంది. దాండియా వాళ్ళు వస్తారు, కోలాటము, ఇంకా డీజే అవన్నీ. జస్ట్ సాటర్డే రోజు నైట్ పూజ అయిపోయాక మేమైతే ఇంక అందరు వేస్తున్నారు కదా, ఆల్రెడీ వర్షం పడి ఎలిసిపోయింది, బురద బురదగా ఉంది. అయినా కూడా మేము ఎక్కడ తగ్గేదేలే అన్న ఎగురుతూనే ఉన్నాం అనమాట. ఇంకా శారీస్ ఎక్కడ మొత్తం గబ్బులేసిపోయినాయి ఆల్రెడీ, అయినా కూడా శారీస్ మొత్తం గలీజ్ అయిపోయినాయి. పోతే పోనీలే, ఎంజాయ్మెంట్ కంటే ఎక్కువనా మళ్ళీ మళ్ళీ వస్తుందా ఈరోజు చెప్పండి.
ఇలాంటి రోజులు మీరు కూడా సెలబ్రేట్ చేసుకుంటారా? మీ ఊర్లో ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు? కొందరు ఊర్లో ఏంటంటే పూజ చేసుకున్నామా, వెళ్ళినామా, ఉన్నామా అన్నట్టు ఉంటారు. కాకపోతే మా ఊర్లో అయితే చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటామండి. గణపతి పండుగ అయినా నవరాత్రులైనా మా ఊర్లో అయితే కనకదుర్గమ్మ అయితే పెట్టుకోము, ఇప్పటి వరకు అయితే పెట్టుకోలేదు. అందుకని ఏం పెట్టుకోము, జస్ట్ పెత్రమాస చేసుకొని ఫైనల్గా ఒకరోజు బతుకమ్మ చేసుకుంటాము. ఇలా ఆపకుండా అయితే మేమైతే ఒక ఫైవ్ మినిట్స్ అయితే నాన్ స్టాప్గా బతుకమ్మ ఆడినాం అనమాట. ఎలా ఆడినామో కామెంట్ చేయండి. ఊర్లో అందరం కలిసి ఒకటిగా ఆడితే ఆ సంతోషమే వేరే ఉంటుంది కదండి. అత్తయ్యలు, పిన్నిలు అందరం కలిసి ఉన్నాము ఇందులో. వాళ్ళు వీళ్ళు అని లేకుండా ఊర్లో అందరం ఒకటిగా ఉండి ఆడతాము. కొందరు తారతమ్యం చూపిస్తారు కదా, మనిషిని కోస్తే రక్తమే వస్తుందండి. కులాలు మతాలు ఏం రావు, అందరూ హ్యాపీగా ఉంటేనే జీవితం బాగుంటుంది. ఏమో ఎలా చెప్పానో నాకు తెలీదు, మంచిగానే చెప్పాను అనుకుంటున్నాను. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దే. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై గణేష.